Welcome to MASS T V. Science బోధనలను ఆహ్లాదకరంగా వాతావరణంలో విద్యాబోధన చేపట్టాలని జేఎన్టీయూకే వీసీ కె.వి.ఎస్ జి. మురళీకృష్ణ అన్నారు. ప్రస్తుత సమాజంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో విద్యార్థిని విద్యార్థులకు బోధన చేపట్టాలని జేఎన్టీయూకే వీసీ కె.వి.ఎస్ జి. మురళీకృష్ణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జేఎన్టీయూకే అల్యూమిని సమావేశ మందిరంలో కాకినాడ జిల్లా డిస్టిక్ కోఆర్డినేటర్ కేసరి శ్రీనివాస్, జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ వినీల్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి, పాఠశాల విద్యాశాఖ, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ వారి సంయుక్త ఆధ్వర్యంలో సైన్స్ బోధనలో నూతన పోకడలు ఆవిష్కరణలు అనే అంశంపై రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు బోధన అందించడం కాకుండా ఉపాధ్యాయులు మార్గదర్శకులుగా ఉండాలని సూచించారు.
ఆపై పెన్నులోకి, ఆపై మైకులోకి పానీ మిత్రమా, ప్రపంచమంతా నీ కోసం ఎదురు చూస్తోంది. నీకు ఏది అనిపిస్తే చెప్పన్నాడు. ఎంత అద్భుతం అంటే అది science. Whatever you think and you if you can prove it, you tell it boldly. If it is wrong, it's okay. There is nothing like a mistake as long as you are learning. Now coming to my style of teaching, మా father style of teaching correct. నేను ఆయన స్టైల్లో తప్పు అంటే గొప్ప గొప్ప వాళ్ళ గురించి చెప్తూ ఉంటా క్లాసులో, చాలా గొప్ప వాళ్ళ గురించి చెప్తూ ఉంటా, చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తూ ఉంటా, వేరే విషయం. నా స్టైల్ ఏంటంటే పర్లేదు, ఒక
All those ideas are quite different from each one. అవునా కాదా? సో అక్కడ కూడా జరిగేది అదే. స్టూడెంట్ సెంట్రిక్ లెర్నింగ్లో ఏమవుతుందంటే, student will be the important person. His ambitions, his aspirations, his thoughts will be given much much priority rather than our interest. మన అవసరాలు, మనకున్నటువంటి లక్ష్యాలకు బదులుగా స్టూడెంట్కి ఉన్నటువంటి అవసరాలు, స్టూడెంట్స్ ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ని.
కలర్స్ అన్ని ప్రింటింగ్ వరల్డ్లో కలర్స్ అన్ని నాలుగు కలర్స్ నుంచి వస్తాయి. సిఎంవైకే. సి అంటే సియాన్, బ్లూకి గ్రీన్కి మధ్యలో ఉంటుంది. ఎం అంటే magenta, my favourite colour, so beautiful, so elegant, it is just like a wow. రెండోది మజంతా, రెడ్, పర్పుల్, పింక్, ఈ కలర్స్ అన్నిటికీ కాంబినేషన్స్ దగ్గరలో ఉంటుంది. మధ్యలాగా థర్మల్ ఎనర్జీ తీసుకురావచ్చు, దాన్నే జియో థర్మల్ ఎనర్జీ అని చెప్పాడు. మైకేల్ ఫారడే ఐదో క్లాస్ మాత్రమే పాస్ అయ్యాడు, అన్ని ఎక్స్పెరిమెంట్స్ ద్వారానే చేశాడు. సో సైన్స్కి ఇంజనీరింగ్కి మధ్యలో ఉండేది ఆ ట్రాన్సిషన్ is experimental physics. అందుకే మైకేల్ ఫారడేని ఫాదర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అంటే గెలీలియోని ఫాదర్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ ఫిజిక్స్ అంటే. అన్ని ఎక్స్పెరిమెంట్స్ ద్వారానే చేశాడు. భూమి గుండ్రంగా ఉంటుంది అని ఒక టెలిస్కోప్ ద్వారా వెళ్ళిపోతున్నటువంటి షిప్ని అబ్జర్వ్ చేసి భూమి గుండ్రంగా ఉంటుంది అని ప్రూవ్ చేశాడు.
ఇలాంటి బోర్డు ప్రూవ్ చేశాడు అతను. అందుకే ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు జైల్లో పెట్టారు. లాస్ట్ సిక్స్ ఇయర్స్ అయితే అతని డంజన్స్ లో పెట్టారు, కళ్ళకి ఏం కనబడదు అసలు. ఒక చిన్న గుహలో తోపేశారు ఆరు సంవత్సరాలు. ఓ ఇలాంటివన్నీ చెప్పాడు, ప్రకృతి విరుద్ధమైనవి. హాయిగా భూమి ఫ్లాట్ అంటే ప్రతి వాడికి అర్థమైపోతుంది. ఇదిగో ఎదురుకుండా చూస్తావు కదా ఫ్లాట్ కాబట్టి భూమి ఫ్లాట్ అని నమ్మేసేవారు జనాలు. దాన్ని ఎక్స్పెరిమెంట్ గా ప్రూవ్ చేసి గుండ్రమన గారు కాంప్లికేట్ అయిపోలేదు సైన్స్. ఇలాంటి బోర్డు చెప్పాడు. అంతకుముందు అరిస్టాటిల్ ఉండేవాడు, గ్రేటెస్ట్ సైంటిస్ట్, ఇరవై నాలుగు వందల సంవత్సరాల క్రితం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి మరియు పాఠశాల విద్యాశాఖ కాకినాడ మరియు జేఎన్టీయూ కాకినాడ ఆధ్వర్యంలో one day state level orientation orientation ప్రోగ్రామ్ని కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం హాల్లో నిర్వహించడం జరిగింది. దీంట్లో సుమారుగా స్టేట్లో వివిధ జిల్లాల నుంచి, అదేవిధంగా ఎక్కువగా కాకినాడ జిల్లా నుంచి మూడు వందల ముప్పై ఐదు మంది ఉపాధ్యాయులు హాజరు కావడం జరిగింది. చాలా చక్కగా new trends and innovations in science and technology, అంటే సైన్స్ బోధనలో నూతన పోకడలు మరియు ఆవిష్కరణలు అనే విషయం మీద వీరందరికీ కూడా జేఎన్టీయూ జే జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీలో ఉండేటువంటి ప్రొఫెసర్స్, అదేవిధంగా పిఆర్జీ, అదేవిధంగా గవర్నమెంట్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ రామచంద్రాపురంలో ఉండేటువంటి లెక్చరర్స్ కూడా వీరికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఐదు అంశాల కింద డివైడ్ చేసుకుని, అంటే ఫ్యూచర్లో ఉండేటువంటి ఫ్యూచర్లో సైన్స్ సైన్స్ టీచింగ్లో ఎటువంటి మెలకువలు ఉండాలి, ఎటువంటి టెక్నాలజీ ఉపయోగించాలనే దాని గురించి, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, అన్నిటి గురించి ఈ విధంగా ఈ వన్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉపకులపతి ఉపకులపతి అయినటువంటి ప్రొఫెసర్ కేవీఎస్జి మురళీకృష్ణ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి సభ్య కార్యదర్శి బివిఏ కృష్ణమూర్తి గారు, మన జిల్లా విద్యాశాఖ పిల్లి రమేష్ గారు, అదేవిధంగా జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ వినీల్ గారు, అదేవిధంగా మా జిల్లా జాతీయ బాల సైన్స్ జిల్లా సమన్వయకర్త అయినటువంటి వైజాగ్ జిల్లా సమన్వయకర్త రాజారావు గారు, అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా సమన్వయకర్త శ్రీనివాస్ గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా సమన్వయకర్త, పల్నాడు జిల్లా సమన్వయకర్త, అదేవిధంగా కృష్ణా జిల్లా సమన్వయకర్త ఎం శ్రీనివాసరావు గారు, ఇంకా మిగిలిన అన్ని జిల్లాల నుంచి కూడా హాజరవడం జరిగింది. ఈ ఈ ఈ ట్రైనింగ్ చాలా ఉపయోగకరంగా ఉపాధ్యాయులకి, ముఖ్యంగా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు, అదేవిధంగా జీవశాస్త్ర ఉపాధ్యాయులకు ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సభ్య కార్యదర్శి అయినటువంటి శ్రీ బివిఏ కృష్ణమూర్తి గారు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు కాకినాడ జిల్లాలో ఒకరోజు రాష్ట్ర స్థాయి బోధనలో నూతన పోకడలు అలాగే ఆవిష్కరణలపైన ఏపీ కాస్ట్ మరియు కాకినాడ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జేఎన్టీయూకే కాకినాడలో ఒకరోజు కార్యక్రమాన్ని భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులకి అలాగే మా జీవశాస్త్ర ఉపాధ్యాయులకి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఇంత చక్కగా మా జిల్లా సమన్వయకర్త కేసరి శ్రీనివాస్ గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. మరి ఈరోజు ఐదు అంశాల్లో టీచర్స్కి వివిధ డాక్టరేట్స్ అయిన లెక్చరర్స్ ద్వారా వాళ్ళకి శిక్షణ ఇప్పించడం జరిగింది. మంచి విషయాలు, ఈ మంచి విషయాలు అనే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అలాగే సైబర్ సెక్యూరిటీ మీద టీచర్స్కి అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉందని టీచర్లు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. Thank you.
నా పేరు విద్యా శ్రీనివాసరావు. నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని కృష్ణా జిల్లాకి. ఈరోజు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాము చాలా వినూత్నంగా ఉన్నది. ఇది ఆప్కాస్ట్ ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేశారు. ఇది కాకినాడ జిల్లాలో జరిగింది. ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత మా జిల్లాలో కూడా మేము చేయాలని చెప్పి సంకల్పించుకున్నాము. ఎందుకంటే ఈరోజు విద్యారంగంలో చాలా సంస్కరణలు వస్తున్నాయి. దానికి అనుగుణంగా టీచర్లని ఐసిటీ మీద మళ్లించాలంటే కొంత టెక్నాలజీ జోడించాలి. ఆ టెక్నాలజీని జోడించాలంటే మనకి అను అనుభవమైనటువంటి ప్రొఫెసర్లు కానీ లేదా వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి టీచర్లు కానీ ఉన్నట్లయితే ఇంకా విద్యారంగంలో వచ్చిన కొత్త మార్పులకు అనుగుణంగా టీచర్లు కూడా తయారు చేయాలి. దానికి అనుగుణంగా విద్యార్థులను కూడా తయారు చేయాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని జరగాలి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది. వచ్చిన టీచర్లు అందరూ కూడా చాలా అంటే వాళ్ళు చూసిన తర్వాత ఈ టెక్నాలజీని ఇంతగా ఉపయోగించవచ్చని చెప్పేసి వాళ్ళు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పేసి అందులో ఈ ప్రోగ్రామ్ చూడటం కోసం యాక్చువల్గా ఎస్పెషల్లీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు డీసీలు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లు రావడం జరిగింది. మేము చూసిన తర్వాత చాలా ఇన్స్పైర్ అయ్యాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పి ముక్తకంఠంతో నేను తెలియజేస్తాను. Thank you.